Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నా. మా ప్రియమైన దేవుని వార్లారా, అందరు బాగున్నారా? ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యం దగ్గరకు వస్తాం. ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, వారికి భయపడకుము. ఇర్మియా తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రవక్తగా ఉండటానికి దేవుడు అతన్ని ప్రతిష్ఠించాడు. జనములకు ప్రవక్తగా దేవుడు అతన్ని నియమించాడు. దేవుని ప్రజలారా, ప్రవక్త యొక్క బాధ్యత ఏంటి అంటే దేవుని సంగతులు, దేవుడు తెలియజేసిన సంగతులు మానవులకు బోధించటం. ఇది ప్రవక్త యొక్క ముఖ్య పని. మరి తెలియజేసిన తర్వాత వారు ఏ విధంగా కీడు చేయవచ్చు, బాధ పెట్టచ్చు, ఇబ్బందులకు గురి చేయొచ్చు. ఇక రకరకాల విధానాల్లో వారు వారిని హింస పెట్టచ్చు. బైబిల్లో ఎంతోమంది ప్రవక్తలు హింసించబడుతూ వచ్చారు. ఎక్కువగా బాధకు, కన్నీటికి, వేదనకు లోనైన ప్రవక్త ఎవరైనా ఉన్నారంటే ఆయన ఇర్మియా అని చెప్పాలి. విలాప ప్రవక్త, కన్నీటి ప్రవక్త అని ఇర్మియా గారికి పేరు. ఎందుకంటే ప్రజలు ఎలాంటి వారంటే, దేవుడు చెప్పిన మంచి విషయాలు ఇర్మియా వచ్చి బోధిస్తూ ఉంటే యిర్మీయాను చాలా బాధ పెట్టారు, గుంటలో వేశారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తనను చాలా వేధించినట్లుగా మనం చూస్తాం. తను కూడా ఎంత వేధించినప్పటికీ కూడా ప్రజల క్షేమం కొరకై ఎంతగానో విలపిస్తూ వచ్చాడు. అర్థమవుతుందా? పాడైపోయినటువంటి యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థించినవాడు. నా ప్రియ సహోదరులారా, ఎంతో విలపించినవాడు. విలాప వాక్యాలు కానీ చూస్తే ప్రజలు ఎలా ఉన్నారో, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఎలా తారుమారైపోయాయో మనం చూస్తాం. దేవుడు ప్రవక్తలను పంపి ప్రజలను సరిచేయాలని, తన మనసులో ఉన్న విషయాలు తెలియపరచాలని ఆశపడితే ఆ ప్రజలు దాన్ని అర్థం చేసుకోక ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చారు. ప్రవక్తలను ఇబ్బంది పెడుతూ వచ్చారు. ప్రవక్తలను చంపుతూ ఉండుదానా అని యెరూషలేము గురించి మనం చూస్తాం. అంటే దేవుడు చెప్పిన విషయాలు వాళ్ళకు ఇష్టం లేదు, ఇష్టానుసారంగా జీవించడం వారికి ఇష్టం. అయితే దేవుడు యిర్మీయాకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నువ్వు నా మాటలు తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తావు, వారు నిన్ను ఏదో ఇబ్బంది చేయాలని చూస్తారు. అయితే అయితే చెప్తున్నాడు, వారికి భయపడకము. అర్థమవుతుందా? వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. వారు ఏమైనా నిన్ను చేస్తారు అన్నట్టుగా నువ్వు భయపడద్దు. ఈరోజు చాలా విషయాలకు మనం భయపడిపోతూ ఉన్నాం కదా, చాలా విషయాలు మనల్ని భయపెడుతున్నాయి కదా. అర్థమవుతుందా? చాలా విషయాలు అర్థమవుతుంది నా ప్రియ సహోదరులారా. కొందరికి మరణం అంటే భయము, కొందరికి అనారోగ్యం అంటే భయం, కొందరికి ఏదైనా ఇబ్బందులు అపాయాలంటే భయం. రకరకాల భయాలు మనల్ని ఆవరించేశాయి. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ భయం మీద నువ్వు ఉన్నావో, ఏ భయం కింద నువ్వు బ్రతుకుతున్నావో. యాకోబు కూడా సాగిలపడింది, ఎక్కడ అన్నొచ్చి చంపేస్తాడో అన్నట్టుగా మరణ భయం తన్ను పట్టుకుంది. దేవుడు కనికరించాడు, దేవుడు విడిపించాడు, దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు, అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేయ సమర్థుడు. అర్థమవుతుందా నా ప్రియ సహోదరులారా? దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేవుడు విడిపించలేనంత శక్తి లేని వాడేమి కాదు, విడిపిస్తాడండి దేవుడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితుల్లో అయితే వెళ్తున్నావో ఆ ప్రతి పరిస్థితిలో నుండి దేవుడే నిన్ను విడిపించ సమర్థుడై ఉన్నాడు. ఆ ఓడలో వెళ్తున్నప్పుడు శిష్యులు ఎంతో భయపడిపోయారు. మేము మునిగిపోతుంటే నీకు చింతలేదా యేసు ప్రభువా అన్నారు. అర్థమవుతుందా? ఈరోజు మానవుణ్ణి పట్టి పీడిస్తున్న భూతం ఏంటంటే భయం, భయం, భయం. ఏమవుద్దేమో అంటే ఏదైనా ఒక పని చేయలేకపోవడానికి కారణం, దేవుని కొరకు ప్రకటించలేకపోవడానికి కారణం, దేవుని కొరకు బ్రతకలేకపోవడానికి కారణం, దేవునికి సాక్షులుగా ఉండలేకపోవడానికి కారణం వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో భయం, భయం, భయం. ఈరోజు ఈ భయం మనిషిని వెంటాడుతూనే ఉంది.
అర్థమవుతుందా? నేను సహజంగా సహజంగా బాప్తిసం తీసుకోనని మనం సేవకులుగా బోధిస్తూ ఉంటాం. నాన్న బాప్తిసం తీసుకోండి, బాప్తిసం తీసుకున్నానా అని చెప్తూ ఉంటాం. అయితే యవనస్తులు ఎలాంటి స్థితిలో ఉన్నారో మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అన్న, మా నాన్న ఒప్పుకోవట్లేదు, మా అమ్మ ఒప్పుకోవట్లేదు, మా కుటుంబంలో ఒప్పుకోవట్లేదన్నా అని అంటారు. సహజంగా ఇలా నేను మాట్లాడుతున్నాను ఎవరేమనుకోవద్దు. సహజంగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక ఒక అబ్బాయిని ప్రేమించింది అనుకోండి, ఇంట్లో అమ్మా నాన్న లెక్క చేస్తుంది చెప్పండి? మంచి విషయం దగ్గరకు వచ్చేసరికి ఒప్పుకోవట్లేదు అంటారు. హృదయంలో నీ గనక యేసు ప్రభు కార్యం జరిగితే గట్టిగా చెప్తావు తల్లిదండ్రులకు, నానా నేను మంచి విషయం కొరకు ఎదురు చూస్తున్నాను, దానికి మీరు ఎందుకు అడ్డగిస్తారు? ఏ తల్లిదండ్రులు ఏమంటారు? ఇక నువ్వేం తప్పు చేయట్లేదు కదా, నువ్వు ముందుకు రావచ్చు కదా. నేను అన్న మా నాన్న అరుస్తాడు, మా అమ్మ అరుస్తుంది, ఇప్పుడు కాదు తర్వాత తీసుకుందాం అంటున్నారు. అంటే ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఎవరిని లెక్క చేయకుండా వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అంతే. ఇక వెనక ముందేం ఆలోచించరు. ఇక ఆలోచిస్తారా చెప్పండి? అది ఒక మంచి విషయం కాదు. దానికి ఎంత త్యాగమో తెగింపు వస్తుంది. దేవుని కొరకు నిలబడే విషయంలో ఈరోజు నేటి క్రైస్తవ సమాజం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది. దేవుడు చెప్తున్న వారికి భయపడకము. నువ్వు దేవుని కొరకు బ్రతకాలనుకున్నప్పుడు, దేవుని కొరకు జీవించాలనుకున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నేను బాలుణ్ణి, అయ్యో నా మాట ఎవరంటారు, నేను చెప్తే వారు ఏమని అంటారేమో, భయపడద్దు. యిర్మీయా భయపడద్దు. నేను బాలుని అనుకోవద్దు, నేను పంపు పంపువారెద్దుకు నువ్వు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పాలి వాళ్ళకి. అది యిర్మీయా బాధ్యత ఏంటంటే దేవుడు ఏం చెప్తాడో అవన్నీ తూచ తప్పకుండా చెప్పాలి. నా ప్రియ సహోదరులారా, మనం బాగా అర్థం చేసుకుందాం. ఈ భూమి మీద ఈ భూమి మీద ఏ విషయాలైతే మనల్ని భయపెడుతున్నాయో, దేవునిలో నిలవకుండా, దేవుని సాక్షిగా ఈ భూమి మీద బ్రతకనీయకుండా భయపెడుతున్నాయో వాటిని ప్రభు దగ్గర తీసుకురా, ప్రభు దగ్గర పెట్టు. ప్రభువా, ఇది నన్ను భయపెడుతుందయ్యా, ఇది నన్ను భయపెడుతుంది, నీ సాక్షిగా నేను ఉండకుండా, నీ గురించి నేను ప్రకటించకుండా, ఇదిగో ఈ విషయం, ఇదిగో ఈ ఆర్థిక సమస్య, ఇదిగో ఫలానిది, ఇంకేమైనా పాపం ఉందా, అది నిన్ను దేవుని దగ్గరకు రానికుండా చేస్తుందా? ఆదాము అవ్వల వలె, ముఖ్యంగా ఆదాము వలె దాంకునేటట్టు చేస్తుందా? పాపాన్ని బట్టి దాంకున్నాడు, భయపడ్డాడు, భయపడి దాంకున్నాడు.
పాపము నిన్ను భయపడేటట్టు చేస్తుంది. పాపపు క్రియలు, పాపపు తలంపులు నిన్ను దేవునికి దూరం చేసి ఒక భ్రష్టుడిగా, భ్రష్టురాలుగా మార్చేసే ప్రమాదం ఉంది. మనలందరినీ జాగ్రత్తగా ఉందాం. వారికి భయపడకు. దేవుడు చెప్తున్నాడు, ఏవైతే నిన్ను భయపెడుతున్నాయో దేవుని కొరకు బ్రతకనీయకుండా వాటిని ప్రభు పాదాల దగ్గరకు తీసుకురా, ప్రభువే వాటిని మార్చివేస్తా. నాలుగు వందల మందితో చంపడానికి వస్తున్నటువంటి ఏశావు మంచి మిత్రుడైపోయాడు, సహోదరుడైపోయాడు. కారణం దేవుని దగ్గర పడేశాడు. ఇక దేవుడే, అయ్యా నువ్వు తప్ప నాకు దిక్కేం లేదు, ఇక నువ్వే విడిపించలేదా? తోడై ఉన్న దేవుడు ఎందుకు విడిపించడు? వాగ్దానం చేసిన దేవుడు ఎందుకు విడిపించడు? విడిపిస్తాడు. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని చెప్పిన దేవుడు ఎందుకు మర్చిపోతాడు? కాబట్టి ప్రియ సహోదరులారా, ఏ విషయానికైతే భయపడుతున్నావో చెప్తున్నాడు దేవుడు, ఆ విషయానికి భయపడద్దు. నేను నిన్ను విడిపిస్తాను, నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, బాధపడద్దు అని దేవుడు ధైర్యం చెప్తున్నాడు యిర్మీయాకు. మనకు కూడా దేవుడు ధైర్యం చెప్తున్నాడు. ధైర్యంగా ఉండండి, ప్రభువే సహాయం చేస్తాడు. ప్రభువే తన కృపను మన మీద విస్తారంగా కుమ్మరించునుగాక. విస్తారమైన కృపతో నింపి మనల్ని ఆదరించి ఏ విషయాలైతే భయపడుతున్నామో ధైర్యంగా దేవుని కొరకు, దేవుని సాక్షులంగా మనం ఏ ఎక్కడైతే నిలబడాలో, ఎక్కడైతే ఏ విషయాలైతే చెప్పాలో ఆ విషయాలు చెప్పి దేవుని మహింపరచునట్లు, దేవుని ఆజ్ఞలు ప్రకటించినట్లు ప్రభు మనకు సహాయం చేయను కాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవా, నీకు ఎంతో వందనాలు. ఇచ్చిన ఈ మంచి తలంపుల కొరకు స్తుతిస్తున్నాం. అవును తండ్రి, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇర్మియాతో ఇర్మియా గారితో చెప్పారు. అవును తండ్రి, చాలా విషయాలు మమ్మల్ని భయపెడుతూ ఉన్నాయి. నేటి గవర్నమెంట్ అనేకం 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 మమ్మల్ని భయపెడుతూనే ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోనండి ప్రభా, మమ్మల్ని బాధిస్తున్నటువంటి అధికారులు లేకపోలేదు ప్రభా, రకరకాల మత ఛాందస్వాదులు లేకపోలేదు. వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారందరి మీద నీ కరుణా కటాక్షం ఉంచండి, సహాయం చేయి. నీ కొరకు జీవించడానికి మాకందరికీ నీ కృపను దయచేయండి. యిర్మీయాను ప్రవక్తగా నియమించిన దేవుడు, ఆజ్ఞాపించిన సంగతులు చెప్పమని చెప్పిన దేవుడు, ధైర్యపరిచిన దేవుడు ప్రభు, మేము కూడా నీ కొరకు అలా జీవించుటకు నాయన, ఏ విషయంలో అయితే నీ కొరకు జీవించాలో ఆ విషయంలో జీవించుటకు మాకు నీ కృప దయచేసి మహిమ పొందమని మహిమ ఘనత స్తుతి ప్రభావం తెలియజేస్తూ అన్నయ్య మా కొరకు ప్రార్థించనని కోరిన ప్రియులందరినీ కూడా చక్కగా వారి ప్రతి ప్రార్థన మనవి ఆశీర్వాదకరంగా ఉంచమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.